Puducherry రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నమశివాయం పోటీ చేస్తున్న నేపథ్యంలో యానం ప్రజల మద్దతు కావాలంటే యానం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసే బాధ్యత మీ ఇరువురి పార్టీలది అని గత ఆరవ తారీఖున యానం నుంచి పాండిచ్చేరి బయలుదేరి వెళ్లిన నాయకుల సమక్షంలో మల్లాడి కృష్ణారావు తమ షరతులను వారికి తెలియజేయటం జరిగింది. Puducherry రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల పంతొమ్మిదిన జరగనున్న పార్లమెంటు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా నమశివాయం పోటీ చేస్తున్న నేపథ్యంలో యానం ప్రజల మద్దతు కావాలంటే యానం నియోజకవర్గంలో ఉన్నటువంటి పెండింగ్లో ఉన్న పనులన్నీ పూర్తి చేసే బాధ్యత మీ ఇరువురి పార్టీలదని గత ఆరవ తారీఖున యానం నుంచి పాండిచ్చేరి బయలుదేరి వెళ్లిన నాయకుల సమక్షంలో మల్లాడి కృష్ణారావు తమ షరతులను వారికి తెలియజేయటం జరిగింది. దీనికి ఇరువురి పార్టీల వారు అంగీకరిస్తూ ఈ పార్లమెంటు ఎన్నికల్లో తమకు అత్యధిక మెజార్టీతో గెలిపించినట్లయితే యానంతో పాటు పాండిచ్చేరికి సంబంధించిన పనులన్నీ కూడా భారత ప్రభుత్వంతో మాట్లాడి జరిపించేందుకు తమ వంతు కృషి చేస్తామని వారు తెలియజేశారు. దీనికి గాను ఈ నెల పదకొండవ తారీఖున Puducherry ముఖ్యమంత్రి రంగస్వామి ప్రస్తుత పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నమశివాయం, పీడబ్ల్యూడీ మినిస్టర్ లక్ష్మీనారాయణ, ఇతర నాయకులు యానం రానున్న నేపథ్యంలో మల్లాడి కృష్ణారావు స్వగృహం వద్ద నుంచి మొదలు కానున్న బైక్ ర్యాలీలో వీరంతా పాల్గొననున్నారు. కావున వారికి యానం ప్రజలందరూ కూడా మద్దతు తెలిపి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. దీనికి సంబంధించిన వివరాలను మల్లాడి వివరించారు.
రాబోయే రోజుల్లో ఇంకా ఏమేం చేయాలన్నదాన్ని ఒక రిటర్న్గానే దగ్గర దగ్గరగా ఒక ముప్పై ఐదు సమస్యల్ని ఇరవై మూడు పాయింట్లు పెట్టినా కానీ అందులో మళ్ళీ సబ్ పాయింట్స్ అన్నీ కూడా ఉన్నాయి. దాని మీద డిస్కస్ చేయడం జరిగింది. ఇక్కడ ఏ ప్రభుత్వం అయితే ఉంటుందో ఆ ప్రభుత్వం వారితోటి కూడా చర్చించి కొన్ని జరగలేని పనులు, కొన్ని డిమాండ్స్ని పూర్తి చేసుకుంటూ ఇన్ని సంవత్సరాలుగా మనం ఎంపీ ఎలక్షన్కి ఆ పార్టీ నుంచి ఒక జెండా కూడా తీసుకోకుండా, ఒక రూపాయి నిధి తీసుకోకుండా ఇన్ని సంవత్సరాలుగా మనం ఎలక్షన్ చేసుకొస్తూ, ఎంపీ ఎలక్షన్ అంటే క్యాండిడేట్ కూడా యానం రాకుండా ఓట్లేసే పరిస్థితి గతంలో ఉండేది. ఎవరో ఒక పార్టీ తరఫున ఈ పార్టీ క్యాండిడేట్కి ఓట్లు వేయండి అని చెప్పేసి చెప్పే పరిస్థితి ఉండేది. అటువంటిది యానంలో కాదు, క్యాండిడేట్ ఇక్కడ రావాలి, క్యాండిడేట్తో పాటుగా మనం ఎలక్షన్ క్యాంపెయిన్ మనం చేసి మిగతా రోజులు కూడా క్యాంపెయిన్ చేసుకుని అసెంబ్లీ ఎలక్షన్కి ఎలాగైతే మనం పనిచేస్తూ ఉన్నామో అందులో కొంత వరకు ఎలక్షన్ మనం, ఇది ఎంపీ ఎలక్షను మనం పెద్ద అశ్రద్ధ చేయడం కానీ కాకుండా యానం నుంచి ప్రతి ఎలక్షన్లో కూడా అత్యధిక ఓట్లని యానం నుంచే మనం ప్రతి ఎంపీ కూడా మనం ఇచ్చి ఉన్నాం. అది గత ఎలక్షన్లో పనిచేసిన, ఎంపీ ఎలక్షన్ పనిచేసిన ఆ ఓట్లు చూస్తే మన ఈ జరిగిన ఎనిమిది ఎలక్షన్లో కూడా హైయెస్ట్ ఓట్లు అక్కడ పాండిచేరి కారైకాల్ మాహేలో వచ్చిన ఓట్ల కంటే యానం నుంచి ఎక్కువ ఓట్లు వచ్చే నియోజకవర్గం యానం అన్నది ప్రతి ఒక్కరు తెలుసు. అదేవిధంగా ఎంపీ నిధుల విషయంలో కానీ కేంద్రం నుంచి ఇది యానం యానానికి పాండిచేరియో పాండిచేరి ప్రభుత్వమే ద్వారా కాకుండా భారత ప్రభుత్వం నుంచి అనేకమైన సెంట్రల్ స్కీమ్స్ తీసుకురావడంలో ముఖ్య పాత్ర పోషించడం మనం ఎంపీ ఎలక్షన్లో మనం పనిచేసిన ఆ ఓట్లు తోటే వారందరినీ కూడా వారి సహకారం కూడా తీసుకుని అనేకమైన స్కీమ్స్ అవి కూడా తీసుకురావడానికి జరిగిందన్న విషయాన్ని మరొకసారి మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ ఉన్నాను. రెండు పార్టీలకు సంబంధించిన వారిని అలాగే ముఖ్యమంత్రి క్యాండిడేట్ని మనం పాండిచేరిలో కలిసిన తర్వాత దాని తర్వాత మనం నిర్ణయం మన మనకు ఉండే సమస్యల్ని రిటర్న్గా వారి సమక్షంలో మనం మాట్లాడిన తర్వాత అప్పుడే మనం ఎలక్షన్కి వెళ్దామని చెప్పేసి ఇక్కడ నిర్ణయం తీసుకోవడం జరిగింది. వచ్చిన ముఖ్యమంత్రి గారు వచ్చినా, క్యాండిడేట్ వచ్చినా, వివిధ నాయకులు వచ్చినా కానీ మన స్టేజ్ మీద మనం మన పబ్లిక్ మీటింగ్ పెట్టినా, మోటార్ సైకిల్ ర్యాలీ పెట్టినా మన వర్గానికి సంబంధించిన వాళ్ళు మాత్రమే దాంట్లోకి మనం వెళ్ళాలి. ఇప్పుడు భారత ప్రభుత్వానికి ఇంకా ఏమేం పనులు మనం రాబోయే రోజుల్లో సాధించుకోవాలి, ఈ ఎంపీని మనం గెలిపించుకున్నట్టయితే కేంద్రంలో మంత్రి అవకాశం హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ అతనికి వస్తుంది. ఎందుకంటే అతను కూడా నాతోటి పాటుగా ఇప్పటికీ ఇరవై మూడు సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నాడు, నాలుగోసారి మంత్రిగా ఉన్నారు. ఈ ఎక్స్పీరియన్స్ని అన్ని కూడా నమశివాయని దృష్టిలో పెట్టుకుని రేపు కేంద్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఏ సర్వే చూసుకున్నా కానీ మనకి తెలుస్తుంది, మిత్రులకు కూడా తెలుస్తూ ఉంది. అటువంటి పరిస్థితిలో ఇటు పాండిచేరికి తప్పనిసరిగా గెలిచిన వ్యక్తికి వారు ఎన్డీఏ గవర్నమెంట్లో సెంట్రల్ మినిస్టర్గా అవకాశం వస్తుంది. ఎందుకనంటే నాకు ఒక నెల రోజుల క్రితం ఇదే నమశివాయ్ కానీ అలాగే బీజేపీ సైడ్ నుంచి కొంతమంది కూడా వచ్చి ఈ లోక్సభ ఎలక్షన్లో మీరు బీజేపీ అభ్యర్థిగా మీరు కంటెస్ట్ చేయండి, కంటెస్ట్ చేస్తే సెంట్రల్లో కూడా మీకు మంచి అవకాశం కలగజేస్తామని కూడా నాతోటి మాట్లాడిన విషయాలు కూడా మీకు తెలియజేస్తున్నాను. నమశివాయ్ కానీ వీళ్ళందరూ మాట్లాడిన విషయాలు. నాకైతే ఎలక్షన్లో పోటీ చేసే ఉద్దేశం కానీ ఒక పార్టీలోకి వెళ్ళే ఉద్దేశం కానీ నాకు లేదు. ఎన్డీఏ గవర్నమెంట్కి ఎన్డీఏ ఏ పార్టీలు అయితే ఉన్నాయో దాన్ని రెండు వేల ఇరవై ఒకటిలో నా సహాయాన్ని యానంలో కానీ ఇటు పాండిచేరిలో కానీ కారైకల్లో కానీ ఎంతో కొంత ఉన్న మంచి పేరుని ఆ ఎన్డీఏకి నేను ఉపయోగించాను. ఇప్పుడు కూడా ఈ ఎలక్షన్ మట్టుకు మాత్రమే, ఈ ఎంపీ ఎలక్షన్కి నేను ఎన్డీఏ గవర్నమెంట్కి మేము చెప్పిన కండిషన్స్ ప్రకారంగా మీరు మాకు ఒక ఇన్సూరెన్స్ ఇచ్చినట్టయితే మేము తప్పనిసరిగా చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రాబోయే రోజుల్లో పాండిచేరికి సంబంధించిన ఇష్యూల్ని నేను బాధ్యత తీసుకుంటాను, ఈ ఏ పార్టీలు వ్యతిరేకించకుండా చూసుకునే బాధ్యత నాదని మీ అందరి సమక్షంలో ముఖ్యమంత్రి చెప్తున్నారు కాబట్టి, అలాగే మీరు భారత ప్రభుత్వానికి సంబంధించిన సమస్యల్ని రాజ్యసభ ఎంపీ మీరు గెలిచిన తర్వాత మమ్మల్ని తీసుకుని నాకున్న ఢిల్లీలో ఉన్న ర్యాపోర్ట్ కానీ ఇవన్నీ కూడా ఉపయోగించి భారత ప్రభుత్వంలో పెండింగ్ ఇష్యూస్ని రాబోయే రోజు టూరిజం కానీ కొన్ని కొన్ని ప్రాజెక్టులు తీసుకోవడానికి సహకరిస్తున్నారు సహకరిస్తానంటున్నారు కాబట్టి మేము దీనికి మాత్రమే మీరు ఒక జెండా మాకు పంపొద్దు, ఒక రూపాయి మేము తీసుకోము, ఎప్పుడు తీసుకోలేదు, ఇప్పుడు లేదు, ఎప్పుడు తీసుకోలేదు. మీ పార్టీకి సంబంధించిన సింబల్ జెండాలు కానీ అన్నీ మేమే పెట్టుకుని ఒక్క రూపాయి లేకుండా మేము చేసే పని మేము చేస్తామని చెప్పేసి చెప్పి రావడం జరిగింది. అందులో ఏమేమి ఇష్యూస్ ఇప్పటి వరకు నేను సాధించగలిగానో అవి వదిలేసి ఇంకా ఏ విషయాలైతే ఉన్నాయో ఆ ఇష్యూస్ మీద మాత్రమే ముగ్గురికి కూడా, ఇటు ముఖ్యమంత్రికి, అలాగే హోమ్ మినిస్టర్కి, రాజ్యసభ ఎంపీకి, అక్కడికి వచ్చిన స్పీకర్కి, అక్కడ ఉన్న ఎమ్మెల్యేలందరికీ కూడా ఒక్కొక్క కాపీని వాళ్ళందరూ కూడా పదిహేను ఇరవై నిమిషాలు చదువుకున్న తర్వాత ఏ ఇష్యూలు పాండిచేరికి సంబంధించినవి, ఇందులో ఏ ఇష్యూలు భారత ప్రభుత్వానికి సంబంధించినవి అన్నది మీరు ఎష్యూరెన్స్ ఇచ్చి మేము ఎవరు కూడా ఈ విషయాల్ని వ్యతిరేకించం, పూర్తిగా సహకరిస్తామని చెప్పేసి మీ ముగ్గురు కూడా సంతకం పెట్టిన తర్వాత, ఈ కోడ్ ఆఫ్ కాండక్ట్ అయిన తర్వాత ఈ సమస్యల్ని పాండిచేరిలో సెటిల్ చేయవలసిన పాండిచేరిలోను, ఢిల్లీకి పంపించి ఢిల్లీలో ఫాలోఅప్ చేయడానికి మీరు కూడా ఇద్దరు ఎంపీలు కూడా వచ్చి అక్కడ సమస్యను సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తామని చెప్పిన తర్వాత వాళ్ళ దగ్గర నుంచి సంతకం తీసుకున్న తర్వాత అప్పుడు మేము ఎస్ అని చెప్పడం అన్నది జరిగిందన్న విషయాన్ని మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాను. అక్కడ మాట్లాడిన విషయాలు మీకు చెప్పదలుచుకున్నాను. ఇందులో ముఖ్యంగా ఫస్ట్ మనం ఇచ్చిన రికమెండేషన్ని ముఖ్యమంత్రి గారు సంతకంతో ఈ ఇష్యూస్ని నేను సార్ట్అవుట్ చేస్తానని చెప్పేసి తీసుకున్న పేపర్ అది. అలాగే రెండోది, ఇందులో హోమ్ మినిస్టర్గా నమశివాయ క్యాండిడేట్గా ఈ సమస్యలు నాకు నా పరిధుల్లో ఉన్నవి, అలాగే ఢిల్లీ పరిధుల్లో నేను మీ యానానికి సహకరిస్తానని చెప్పేసి వారి సంతకంతో తీసుకున్న ఈ రికమెండేషన్.
అలాగే రాజ్యసభ ఎంపీగా వారు ఈ యానానికి సంబంధించిన ఇష్యూల్ని నేను ఢిల్లీకి మిమ్మల్ని తీసుకుని మీరు ఎక్కడికి రమ్మంటే అక్కడికి వచ్చి ఆ సమస్యను సాల్వ్ అయ్యే వరకు కూడా మీతోటి పనిచేస్తామని చెప్పేసి తీసుకున్న రిప్రజెంటేషన్. ఎందుకంటే ఇటు ముఖ్యమంత్రి సపోర్ట్ ఉండాలి, అలాగే ఢిల్లీలో లోక్సభ రాజ్యసభ ఎంపీల సపోర్ట్ ఉండాలి. వా అవతల వాళ్ళకి మనకి మేము ఇలాగ ఇక్కడ ఈ రాబోయే రెండు సంవత్సరాల్లో ఈ ప్రభుత్వంలో ముఖ్యమంత్రి ద్వారాగా చేయిస్తామని చెప్పడానికి వేరే పార్టీ వాళ్ళు అడగడానికి ఆ అవకాశం ఇక్కడ లేదు. అలా అందుకని ముస్లిం సోదరులైనా, క్రిస్టియన్ సోదరులైనా, మిగతా వాళ్ళు ఎవరైనా కానీ దీనికి బీజేపీ సింబల్కి మనం వేయాలన్నది మనం ఒక బీజేపీ పార్టీలో మెంబరు కాదు, బీజేపీ పార్టీలో కాదు. ఒక ఎన్డీఏ గవర్నమెంట్ కి ఇన్ని పనులు ఉన్నప్పుడు మన ఊరికి మంచి జరుగుతుంది అన్నప్పుడు ఓటేయాలి, లేదంటే ఏదో పార్టీకి వేద్దామని అనుకున్న దానికంటే నోటాకు ఓటేయండి. మీకు అంతగా కానీ ఇదే మైనార్టీస్ ఎవరైనా కానీ మీకు ఓటేయడానికి కానీ మీకు అవకాశం లేదని అనుకుంటే ఆ టైపు నిర్ణయం అప్పుడు మీరు తీసుకోండి తప్ప యానానికి ఉపయోగపడే నిర్ణయం కరెక్టా కాదా అన్నది ఒక్కసారి ఆలోచన చేయమని అందరినీ కూడా కోరుతూ ఉన్నాం. మనం ఒక్క ఓటుతోటే ఇంకోటి అయిపోయేది కాదు. మనం ఒక్క ఓటుతోటే ఏదో ఒక పార్టీకి వేసినప్పుడు మన ఊరికి ఏంటి ఉపయోగం జరుగుతుంది అన్నది ఒకసారి మిమ్మల్ని కానీ మిగిలిన వాళ్ళని కానీ ఆలోచన చేయమని చెప్పేసి మీ అందరినీ కూడా కోరుతూ ఉన్నాను.